రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కది హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టి డిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తూ తగ్గం మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలుపెవడద చూద్దాం ఓహో తుమ్ తుమ్మ ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మతమే విడిచేలాకబెట్ట డున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము లేదా ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ తొంద పాలన పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు ప్రజల సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది శ్రీమాంద్రుల కోసం డుతూ పోయింది ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్త రండి రీగ మేము అస్సలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి మొదలైన యుద్ధం గెలిపెవడద చూద్దాం అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే ఆడబిడ్డల చూడలేకనే కొండ దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి కొడుకులా మధమే విడిచేలాకబెట్ట వింజమూరు పశుభయం అయిపోయింది అందరికీ నా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నాకు దైవంతో సమానమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది వారిని ఆశీర్వదించడానికి వేల మంది ఎనిమిది మండలాల నుంచి ఇక్కడికి తరలి రావడం జరిగింది ఎలా ఉన్నారు అందరూ వింజుమారు ఎలా ఉన్నారు ఇక్కడికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొలిడేని రామారావు గారికి అలాగే మాజీ శాసనసభ్యులు ఖంభం విజయరావు రెడ్డి గారికి అలాగే నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి అలాగే మాజీ జెడ్పీ చైర్మన్ చెంచబాబు యాదవ్ గారికి అలాగే మన పార్టీలోకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి మన వింజమూరు మండలాధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి వింజమూరు అలాగే ఏడు మండలాల మండలాధ్యక్షులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఇంత ఆదరణ ఇక్కడ వింజమూరులో నేను రెండు రెండు సంవత్సరాల క్రితం వింజమూర రావడం జరిగింది వింజమూరకు వచ్చాక ఈ రోజున మీ బిడ్డగా మీ అన్నగా మీ తమ్ముడుగా ఆదరిస్తూ ఉన్నారు మీకు పాదాభివందనం చేస్తూ ఉన్నారు